జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం 2024 సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు 2024 సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. 2024 జనవరి నుంచి 2024 ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. 2024 సంవత్సరం కుంభరాశి కుంభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి గోచార గ్రహస్థితులు ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుందాం. మీ రాశిలోనే మీ రాశ్యాధిపతి అయిన శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నాడు. మీ రాశ్యాధిపతి అయిన శనీశ్వరుడు మీ రాశిలో సంచారం చేయడం మీకు చాలా అనుకూలతలను ఇస్తున్నాడు, మంచి రాజయోగాన్ని ఇస్తూ ఉన్నాడు. మీకు తృతీయ స్థానంలో గురు భగవానుడు సంచారం ఏప్రిల్ వరకు చేసి ఏప్రిల్ నుంచి తృతీయ స్థానంలో ఉన్న గురు భగవానుడు చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. సో ఇంట్లోని వాళ్ళతోటి ఏప్రిల్ నుంచి ఏమైనా మనస్పర్ధలు అలాంటివి ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఆల్రెడీ మీకు జనవరి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంట్లోని వాళ్ళతో కొంచెం అనుకూలమైన రిలేషన్, ఇంట్లోని వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, ఇంట్లోని వాళ్ళు మీ వాక్కుకి విలువ పెరుగుతుంది. ఇవన్నీ కూడా బాగా మీకు ముందుగానే తెలుస్తూ ఉంటాయి. తృతీయ స్థానంలో ఏప్రిల్ వరకు ఆయన నుండి సౌభాగ్య యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు గురు భగవానుడు. సో కొన్ని విషయాల్లో మీకు ఈ సౌభాగ్యయోగం ఏప్రిల్ వరకు ప్లస్ ఉంటుంది. ఏ ఏ విషయాల్లో అది ప్లస్ అవుతుంది మనం తెలుసుకున్నాం. ఎస్పెషల్లీ మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మ్యారేజ్ అవ్వడానికి, మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ స్పౌస్కి చాలా బాగా ఉండడానికి, అంటే మంచి అనుకూలతలు రావడానికి, అలాగే మీకు మరియు ఉద్యోగస్తులకి మరియు మీ తండ్రి గారికి చాలా అనుకూలమైన పరిస్థితులు రావడానికి కూడా గురు భగవానుడు సౌభాగ్యోగం ఏప్రిల్ వరకు మీకు తోడ్పడుతుంది. ఫైనాన్షియల్గా చాలా బాగా స్ట్రాంగ్ చేస్తుంది. అయితే ఏప్రిల్ తర్వాత నుంచి స్వగృహ యోగానికి అవకాశం ఉంది. ఒక మంచి ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, లేదా వాహనం కావచ్చు, ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకునే అవకాశం ఉంది. అది 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, తీసుకోవచ్చు. కాకపోతే ఈ సంవత్సరం ఇలా తీసుకోవడం వల్ల అది మీకు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. అది మీకు సెంటిమెంట్గా ఉండే అవకాశం కూడా ఈ సంవత్సరం గోచర గ్రహస్థితులు మీకు కలగజేస్తూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. మీకు ద్వితీయ స్థానంలో రాహు భగవానుడు మరియు అష్టమ స్థానంలో కేతు భగవానుడు సంచారం అనేది ఆరోగ్యం పట్ల కొంచెం ఇబ్బందులు అయితే కలగజేస్తూ ఉన్నారు. సో మీరు తీసుకునే ఆహారము ఎస్పెషల్లీ అది మీనరాశిలో రాహు భగవానుడి సంచారం వల్ల కొంచెం ఆహారం తీసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తలు ఉండాలి. ఎందుకంటే రాహు భగవానుడిది పెద్ద నాలుక, కేతు భగవానుడిది అసలు కేతు భగవానుడు మీకు కేతు బలం ఉన్న వాళ్ళని చూడండి, కొంచెం కొంచెం తింటారు, ఏదైనా సరే ఎక్కువ తినరు. రాహుబలం ఉన్నవాళ్ళు మొత్తం కలుపుకొని పెద్ద పెద్ద ముద్దలు చేసుకొని తింటారు. సో ఈ కాలంలో పెద్ద పెద్ద ముద్దలు చేసుకొని తినకపోయినా సరే కొంచెం ఎక్కువగా తింటారు, ఎక్కువ కన్జంప్షన్ చేసుకుంటారు. ఫుడ్ కావచ్చు, ఏదైనా కొనేదైనా సరే. కేతుబలం ఉన్న వాళ్ళు ఉదాహరణకి పౌడర్ డబ్బా కొనాలంటే ఇంత చిన్న పౌడర్ డబ్బా కొంటారు. అదే రాహుబలం ఉన్నవాళ్ళు పౌడర్ డబ్బా కొనాలంటే ఇంత పెద్దది కొనుక్కొస్తారు. ఇంట్లో ఇద్దరు ఉండనివ్వండి, ఒక్కళ్ళు ఉండనివ్వండి, 10 మంది ఉండనివ్వండి, పెద్ద పెద్దవే కొనుక్కొచ్చేస్తారు. అంటే ఇంకా పెద్దవి కొనుక్కొస్తారు. నేను మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నా, రాహుకేతువులు బలంగా ఉంటే ఎలా ఉంటుంది అనేది. సో ఈ సంవత్సరం మీకు రాహు భగవానుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల చూసిన ప్రతి అంటే ఫుడ్ క్రేవింగ్ ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం దీన్ని అన్నీ అంటే మనకి అన్నీ ఆరోగ్యానికి సరిపడితే సరిపడవు. సో వాటిల్లో ఒకసారి కొంచెం చూసుకొని ఆహారం తీసుకోవడం అనేది ఎంతైనా సూచన మీ గోచర గ్రహస్థితుల రీత్యా రాహు భగవానుడు కలిగిస్తున్న సూచన ఇది. అలాగే చతుర్థంలో గురు భగవానుడు మంచి అనుకూలతల్ని మీకు ప్రసాదిస్తూ ఉన్నాడు. తృతీయ స్థానం మీద శనీశ్వరుడు దృష్టి పెట్టడం మీ ఎల్డర్ సిబ్లింగ్స్కి కొంత, ఒకవేళ మీకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే కనుక వాళ్ళతోటి మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మీకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేకపోతే కనుక ఈ పాయింట్ని మీరు ఇగ్నోర్ చేసేయచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవనే చెప్పాలి. ఉద్యోగస్తులకి కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది, కానీ శ్రమకి తగ్గ ఫలితాన్ని అయితే శనీశ్వరుడు ప్రసాదిస్తున్నాడు. వ్యాపారస్తులకి చాలా మంచి సమయం అనే చెప్పాలి. అయితే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తుల గురించి మనం మాట్లాడుకోకర్లేదు, ఎందుకంటే చాలా బాగుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి సమయం ఇది. మీకు ఉద్యోగస్తులకి ఏంటంటే శ్రమ ఎందుకు ఉంటుందంటే మీకు ఇష్టంగానే చేస్తారు, బిజీ అయిపోతారు, బాగా బిజీ అయిపోతారు. ఆ బిజీ వల్ల మీకు మంచి ఐడెంటిటీ, ఇప్పుడు ఒక్కొక్కసారి శ్రమ పడ్డదానికి తగ్గ గుర్తింపు అవి రావు కదా, ఈసారి గుర్తింపు గౌరవం అన్నీ రావడానికి అవకాశం ఉంది. సో ఆ దిశగానే మిమ్మల్ని శనీశ్వరుడు ప్రేరేపిస్తాడు, ఆ దిశగానే మిమ్మల్ని అడుగులేపిస్తాడు, ఆ దిశగానే మీరు సక్సెస్ సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇవి ఈ సంవత్సరం యొక్క గోచర గ్రహస్థితులు ఇచ్చే ఫలితము కుంభరాశి మరియు కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళకి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.